వనపర్తి జిల్లా వనపర్తి మండలం పెద్దగూడెం గ్రామం శివారులో కేసీఆర్ హయాంలో కట్టిన రెండు నీటి కుంటలను సందర్శించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తాను స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ కార్యకర్తలతో కలిసి వెళ్లి దిద్దెకుంట అలుగులో పొంగిపొర్లుతున్న నీళ్లలో పూలు జల్లారు. అనంతరం మాట్లాడుతూ, ఎటు చూసినా నీళ్లు లేక వన్యప్రాణులు, రైతులు, పశుపక్షాదులు అలమటిస్తుంటే వర్షపు నీరు వృధాగా పోకుండా ఒడిసిపట్టిన నీటిని సంవత్సరాసాంతం నిలవ ఉండేటట్లు నిర్మించాం. దీని ద్వారా భూగర్భజలాలు పెరుగుతాయి, అన్ని ప్రాణులకు జీవనాధారం అవుతాయి. ఈ కుంటలో నీళ్లు అలుగులో పొంగిపొర్లి క్రిందికి పోయి వ్యవసాయం చేసుకునే రైతులకు ఉపయోగపడుతున్నాయి. పశుపక్షాదులతో పాటు పర్యావరణ పరిరక్షణకు అత్యంత ఆవశ్యకరమైన నీటి వృద్ధిని చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం.
ఉండే ప్రభుత్వం మారడంతో అది ఆగిపోయింది. దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు. అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక రెండు కుంటలు మంచి కట్టిస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది. అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు, జీవరాశులకు ఉపయోగపడుతుంది. ఈ రైతాంగానికి, వ్యవసాయానికి కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను రెండు పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే. ఇవాళ మనం చూస్తున్నటువంటి దిద్దే కుంట, ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భ జలంతో పాటు ఈ పైన పొరిలినటువంటి నీళ్లు, అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వర్చేలకు వాటి పనికి వస్తున్నాయి. పశుపక్షాదులకు ఎల్లడిగా ఉంది. నెమళ్ళు కానీ, దుప్పులు కానీ, జింకలు కానీ, అదేవిధంగా కుందేళ్ళు కానీ, అడవి పందులు కానీ, రైతులు మేపుకునేటువంటి గొర్రెలు, మేకలు కానీ, పశువులు కానీ, వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలమటించే ఈ జీవులన్నీ ఇలా పుష్కలంగా నీళ్ళు అయిపోయినాయి ఎక్కడ చూసినా కూడా. కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు. రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది, అత్యంత ఆవశ్యకమైనటువంటిది. దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నింటికీ, ప్రకృతికి, పర్యావరణానికి అన్నింటికీ కూడా మనుగడ సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. జై తెలంగాణ.